Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Good evening. నిన్న ప్రెస్ మీట్లోనే చెప్పాం కదా మీకు, I mean A kind of expectations జనం వస్తున్నారు, ఏంటి సినిమా ఎలా ఉంటుంది అని. దానికి చాలా వరకు మ్యాచ్ అయిన సినిమానే అనుకున్నాను. ఎందుకంటే పొద్దునుంచి మాకు వస్తున్న రెస్పాన్స్ కానీ, మేము చూస్తున్న రివ్యూస్ కానీ అన్నిటికీ I mean మేము అనుకున్న దానికి చాలా దగ్గరగానే ఉందనుకున్నాము. సి ఏ సినిమా అయినా క్రిస్టల్ క్లియర్గా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ప్రూఫ్ ఎవరు తీయలేరు, ఎంత పెద్ద సినిమా అయినా. సో చిన్న చిన్న కంప్లైంట్స్ ఉన్నాయి, సెకండ్ హాఫ్లో కొంచెం స్లో అయింది, కానీ క్లైమాక్స్ బాగుంది, ఇది అది. సో అవన్నీ పెద్ద ఫస్ట్ మార్నింగ్ షో మ్యాట్నీలకి లేకపోతే ఫ్యాన్ షో చూసే వీళ్ళందరూ కొంచెం ఈ తోకాలు వేసుకుని చూస్తారు కాబట్టి అవన్నీ ఉండొచ్చు. కానీ జనరల్ జనరల్ ఆడియన్స్ ఎవరైతే సినిమా చూసారో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చింది సినిమా. స్కేల్ కానీ, ద టెక్నికల్గా చాలా ఎంత స్ట్రాంగ్గా తీసాం సినిమా, మ్యూజిక్ కానీ, పర్ఫార్మెన్సెస్ కానీ. ఈ మధ్యకాలంలో I mean I can proudly say last seven మంత్స్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వచ్చిన ఏ సినిమా కూడా ఇంత టెక్నికల్, ఇంత బ్రిలియన్స్గా, ఇంత గ్రాండియర్తో, ఇంత మంచి మ్యూజిక్ ఇవన్నిటితో ఈ మధ్యకాలంలో సినిమా రాలేదు. సో ఈ చిన్న చిన్న కంప్లైంట్స్, సెకండ్ హాఫ్ కొంచెం స్లో అయింది, ఇవన్నీ ప్రతి సినిమాకు ఉంటాయండి, అవన్నీ కామనే. అవన్నీ పట్టించుకోకుండా ఖచ్చితంగా థియేటర్కి వచ్చి సినిమా చూడండి, మీరు ఎంజాయ్ చేస్తారు, నాది గ్యారంటీ. ఏ రకంగా మీరు సినిమా థియేటర్కి వచ్చి మీరు ఎంజాయ్ చేసి మీకు సినిమాలో ఏ మాత్రం మీకు ఆ హై రాలేదు, ఎంజాయ్ చేయలేదంటే మాత్రం మీరు అప్పుడైనా మాకు ఫోన్ చేసి తిట్టచ్చు, అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. సినిమా రిలీజ్ అయిపోయింది కూడా చెప్తున్నాను. చిన్న చిన్న కంప్లైంట్స్ ఈ సెకండ్ హాఫ్ ఇవన్నీ ఏం పట్టించుకోకండి, హ్యాపీగా సినిమా థియేటర్కి వచ్చి చూడండి. సినిమా చాలా బాగా తీస్తాం, చాలా I mean ఒక తెలుగు సినిమాకి ఆల్మోస్ట్ ఒక హాలీవుడ్ ఫిల్మ్ స్టాండర్డ్స్లో టెక్నికల్గా అంత స్ట్రాంగ్గా తీసాం సినిమాని. మన విజయ్ గారు అందరూ కోరుకున్నట్టు, అందరు ఫ్యాన్స్ కోరుకున్నట్టు మీ విజయ్ దేవరకొండ గారు హిట్ కొట్టారు ఫైనల్గా.
సార్, హృదయం లోపల సాంగ్ లేదు.
అంటే నువ్వు సినిమా అంతా చూసావు కదా, హృదయంలో సాంగ్ పడిందా, పడుతుందా ఎక్కడన్నా? నువ్వు చెప్పు పని, నీకే ఛాన్స్ ఇస్తున్నా, నువ్వు మళ్ళీ వాళ్ళు వెళ్ళి సినిమా చూడు, ఎక్కడ పడుతుంది అని నువ్వు నాకు చెప్పు, పెట్టకపోతే అప్పుడు అడుగు,
టికెట్స్ లేదు, దొరకట్లేదు.
నేను ఇప్పిస్తా టికెట్ నీకు. హృదయం లోపల సాంగ్ పెట్టకపోవడం చాలా మంది ఫీల్ అయ్యారండి, లవర్స్ వీళ్ళందరూ ఫీల్ అయిన ఉంటారు. ఎందుకంటే విజయ్ దేవరకొండ గారు కిస్ మిస్ అయినట్టున్నారు. ఎందుకంటే చాలా ట్రై చేసాం కానీ ఆ సినిమా ఉన్న ఇంటెన్సిటీకి ఫిట్ చేయడం కుదరలేదు, దాన్ని మాక్సిమం ట్రై చేసాం కానీ సెకండ్ హాఫ్లో ఏమైనా ట్రై చేయొచ్చు కదా పెట్టడానికి అని అందరూ మాకు సలహా ఇస్తున్నారు. ఎక్కడైతే కొంచెం స్లో అయింది అనుకుంటున్నారో, కానీ అక్కడ స్లో అయితేనే క్లైమాక్స్ ఇరవై నిమిషాలు మేము ఏదైతే ఒక బ్యాంగర్ ప్లాన్ చేసామో ఆ బ్యాంగర్ అలా హై వస్తుందని ప్లాన్ చేసాము. ఇప్పుడు ఈ మలయాళంలో ఇడ్లీ అమ్ముకుంటున్నారని గొప్పగా చెప్పాడు కదా, ఈ అబ్బాయిని తీసుకొచ్చి అంతమందిని చంపిస్తాం ఇవన్నీ ప్లాన్ చేసాం కదా. సో అందుకని కొంచెం అవన్నీ అలా జరిగినాయి. కాబట్టి మళ్ళీ చాలా గర్వంగా చెప్తున్నానండి, సినిమా చాలా బాగుంది, చాలా గ్రాండ్గా తీసాం తెలుగు సినిమా స్టాండర్డ్స్కి. తప్పకుండా థియేటర్కి వచ్చి సినిమా చూడండి, you definitely like the film and you love the film. Thank you for the audience. కానీ నాకు ఎప్పుడు రివ్యూర్తో గొడవ అని చెప్పుకుంటారు కదా, నేను చాలా హ్యాపీగా ఉన్నాను వచ్చిన రెస్పాన్సెస్ అన్నిటికి కూడా. అందరూ చాలా ఆర్గానిక్గా వేశారు. ఆమె నచ్చని చిన్న చిన్న పాయింట్స్ నచ్చని అని క్లియర్గా చెప్పారు, నచ్చని చాలా బాగున్నాయి అని చెప్పారు. I'm very happy with everything. ఒకళ్ళిద్దరు కొంచెం కావాలని చేస్తారు, అది తెలిసి మీ అందరికి కూడా ఎవరు చేసి ఉంటారని కూడా. మిగతా అందరూ అయితే చాలా హ్యాపీగా నేను సాటిస్ఫైడ్గా ఇచ్చారు చాలామంది రివ్యూస్ కూడా. కొంచెం కంప్లైంట్స్ చెప్పినా జెన్యున్గా అనిపించింది వాళ్ళు చెప్పిన కంప్లైంట్స్ కూడా మాకు, ఎందుకంటే మాకు అవి అనిపించింది కాబట్టి తప్పులు చేశామని. ఆ చిన్న చిన్న తప్పులు పక్కన పెట్టి మీరు తప్పకుండా సినిమా చూడండి, సినిమా చాలా బాగుంటుందండి. Thank you. అలాగే కుమార్ వచ్చాడా? కుమార్, నిన్న ఫిగర్లు అడిగావు కదా, రాయలసీమ కలెక్షన్స్ కలెక్షన్స్ నిన్న ఫిగర్లు అడిగావు కదా కుమార్.
కలెక్షన్స్.
ఓవర్సీస్ నేను అమ్మిన రేటుకి డే వన్ ఫిఫ్టీ పర్సెంట్ చేసేసింది. రాయలసీమ నేను అమ్మిన రేటుకి డే వన్ ఫిఫ్టీ పర్సెంట్ చేసేస్తుంది, అంటే ట్రెండ్ తెలుస్తుంది నాకు. Nizam almost seven seven and half crores gross వస్తుంది, ఎయిట్ క్రోర్స్ దాకా గ్రాస్ రావచ్చు, అంత స్ట్రాంగ్ ఉంది నైజాము. ఆంధ్ర అంటే నేను జిల్లా జిల్లా చెప్పలేను కానీ అంటే దగ్గర దగ్గర నేను అనుకున్న దానికి మంచి ఉంది, అంటే ఆల్మోస్ట్ ఒక thirty five to forty crores gross వచ్చేటట్టుంది.
కాంగ్రెస్
చాలా కుమార్ ఇంకా డీటెయిల్గా చెప్పనా
లేదు లేదు, బ్లాక్ బస్టర్ సార్.
అంటే విజయ్ గారి సినిమా అంటే విజయ్ గారు ఎక్కువ తెలంగాణ హీరో ఇది అంటారు కదా, అలాంటిది ఫస్ట్ టైం విజయ్ గారి సినిమా రాయలసీమలో almost forty five to fifty percent day one చేసేస్తుంది, అంత స్ట్రాంగ్ ఉంది సినిమా. ఇవాళ ఒక్క హైదరాబాద్ సిటీలో thirty two shows morning seven థర్టీకి వేసాం, థర్టీ టూ షోస్ వేసాం మార్నింగ్ సెవెన్ థర్టీకి, అది ఒక రికార్డు. సో అంత స్ట్రాంగ్గా ఉంది సినిమా. అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, చాదస్తాం అనుకోకండి, చిన్న చిన్న కంప్లైంట్స్ ఉన్నా అయ్యేం పట్టించుకోకండి, సినిమా థియేటర్ రండి, you definitely enjoy the film.
Paid premieres వేయకపోవడం కలిసి వచ్చిందండి.
అది మీరు చెప్పాలి,
మేమైతే కలిసి వచ్చింది అంటున్నాం.
అంతే. కలిసి వచ్చిందని మీరు అందరంటే కలిసి వచ్చినట్టే. ఇంకా.
అందరికీ నమస్కారం. ఆ, చాలా ఫీల్ అవుతున్న లోపల, అది వర్డ్స్లా ఎట్లా చెప్పాలో కొంచెం టైం పడుతుంది. నిన్న రాత్రి ఆ, మా చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్ అందరూ, అంటే ఒకప్పుడు ఆ, అర్జున్ రెడ్డి, గీతా గోవిందం టైంలో రిలీజ్ ముందు రోజు రాత్రి అందరు ఇంట్లో చిల్ అయ్యే వాళ్ళం. చిల్ అయ్యి నెక్స్ట్ డే సినిమా రిజల్ట్ వచ్చేది. ఈసారి మళ్ళీ అందరు కాల్ చేశారు, ఈసారి మళ్ళీ నీ ఇంట్లో కూర్చోవాలిరా, మనం అందరం చిల్ కావాలి, లాస్ట్ బంచ్ ఆఫ్ ఫిలిమ్స్లో నువ్వు లేవు. నిన్న రాత్రి ఫ్రెండ్స్ అందరు వచ్చి కూర్చున్నారు. టెన్ థర్టీకి యూఎస్లో షోలు పడ్డాయి, అంటే మన ఇండియా టైం. కూర్చొని ఏమో మాట్లాడుకుంటున్నాం, ముచ్చట్లు పెడుతున్నాం, గేమ్స్ ఆడుతున్నాం. ఆ యుఎస్ ప్రీమియర్ నంబర్లతో స్టార్ట్ అయ్యి యుఎస్ ఆడియన్స్ రివ్యూలు, ఫోన్ కాళ్ళు రావడం నుంచి అసలు ఈరోజు మార్నింగ్ మార్నింగ్ అంతా ఇప్పటిదాకా ఎంతమంది నన్ను ఎంత ఇమోషనల్ చేసి ఏడిపించారో నేను చెప్పలేను.
పొద్దున్నే థియేటర్ల నుంచి ఏడ్చుకుంటూ కాల్ చేసి అన్న మనం కొట్టినామని. మా మేనేజర్ అనురాగ్ అయితే ఏడు ఏడ్చేస్తున్నాడు అసలు మార్నింగ్ నుంచి నన్ను ఏడిపిస్తున్నాడు.
యాక్చువల్లీ ఆపుతున్నాను కాదు సార్, రెండు మూడు రోజుల నుంచి ప్రీ రిలీజ్ ఈవెంట్లో మమ్మీ వీడియో తీస్తూ అప్పుడు కొంచెం ఎమోషనల్ అయ్యారు కదా, అందుకని రెండు మూడు నాకు సినిమా ఈ ఆవిడ కోసం సినిమా ఆడాలి ఖచ్చితంగా, ఆవిడ కోసం.
ఆ, ఆ,
నేను రాత్రి కూడా మీకు ఎర్లీ మెసేజ్ పెట్టినప్పుడు అడిగే కదా, మీ మదర్ ఎలా హ్యాపీయా సార్ అని.
ఆ, ఆ, అవునవును అవును.
అసలు ఆవిడ ఆ ఎమోషన్ చూసి ముందు అసలు ఆవిడ కోసం అన్న ఈ సినిమా ఆడాలి అనుకున్నాను నేను అసలు.
మమ్మీ ఇంటికి, అవును, మమ్మీ ఇంటికి వచ్చేసరికి అందరం రూమ్లలోకి వెళ్ళిపోతాం, ఎందుకంటే మమ్మీ ఏడిస్తే అందరం ఏడుస్తాం కదా. అబ్బా ఇప్పుడు ఇంక ఏడుపులు నా వల్ల కాదు, మమ్మీ ఎమోషనల్ అయ్యి వస్తుందని. బట్ ఇది ఇది నాకు it was very important. I feel more than anything I feel very relieved, I feel happy. And ఇదంతా మీ అందరి ప్రేమ వల్లనే, ఆ, మీ మీడియా అంతా ఎంత నా వెనక ఎంత ఉన్నారో నేను చూస్తున్నా, చూసినా. మన తెలుగు ప్రజలు నా నా వెనకాల ఎంత ఉన్నారో నేను నిన్నటి నుంచి చూస్తున్నా. మన ఫ్యాన్స్ అందరూ సినిమా గురించి ఎంత మొక్కుకున్నారో, ఎంత ఎంత చూస్తున్నారో, ఎంత సెలబ్రేట్ చేస్తున్నారో చూస్తున్నా. నేను చెప్పినట్టు ఇది ఇదంతా ఆ వెంకన్న స్వామి ఆశీస్సులు, మీ ప్రేమ. U S A, thank you so much. అసలు నేను ఆగస్ట్లో వస్తున్న అమెరికాలో. I really hope I can see all of you. అసలు మీరు the love that you give is incredible. Hyderabad మీరు ఎప్పుడు నా వెనకే ఉంటారు. ఆంధ్ర మేము very soon I'm asking producer Vamsi గారు దట్ మనం అటువైపు మళ్ళీ వెళ్ళి అందరినీ కల్ కలవాలి. I'm so happy that I want to go meet the people, celebrate it with the people, with all my team. I want Rajahmundry, Vijayawada, Vizag అందరూ వెంకటేష్ని కలవాలి, సత్యాన్ని కలవాలి, మా అందరినీ కలవాలి. ఇంత మెచ్చుకుంటున్నారు మీరంతా పర్ఫార్మెన్స్లు. ఇంత థర్స్డే రోజు నేను వంశీ గారు ఫస్ట్ థర్స్డే రోజు రిలీజ్ అంటే ఇవి ఎందుకు పెడతారు నాకు ఇవన్నీ, ఫ్రైడే రోజే నాకు భయం అవుతుంది థియేటర్లు నిండుతాయని. మీరు వెళ్ళి ర్యాండమ్గా హాలిడే కాదు థర్స్డే రోజు ఇట్లా ర్యాండమ్ డెసిషన్స్ ఎట్లా తీసుకుంటారంటే, నన్ను నమ్మండి విజయ్ గారు, సినిమా బాగుంటే వస్తారు, సినిమా గురించి వెయిట్ చేస్తున్నారు అని అని వంశీ గారు అనడం, మీరు నిజంగానే రావడం, my heart is full and I thank you all. I look forward to meeting you all again and again. నేనే ఇంకా సినిమా చూడలే, మీరంతా చూసిన తర్వాత రేపు ఎల్లుండో మంచిగా వెళ్ళి చూస్తా. చూడనిస్తలేరు, థియేటర్కి వెళ్తా అంటే పర్మిషన్ కావాలి, ఇది కావాలి, అది కావాలని భయపెడుతున్నారు నన్ను. కానీ ఆ, వెళ్తా, చూడాలి, చూసి ఆ, మీ అందరితో చూసి ఎంజాయ్ చేయాలని ఉంది. But once again thank you all for for all the love. మళ్ళీ ఒకసారి తెలుగు ప్రజలకి, తెలుగు సినిమా ఆడియన్స్కి, తారకన్న, we started off with you, తారకన్నకి and every every fan out there, thank you and lots of love.
ఇట్రా.
సత్య గారు ఇటు వచ్చాడు,
Yeah. అందరికీ నమస్కారం. ఆ, ఇందాక విజయ్ అన్నట్టు
అటు ఉన్నాడు అండి, వాడు వీడియో పెట్టాడు, విజయ్ కాదు హీరో సత్య హీరో అని చెప్పి వీడియో పెట్టాడు.
ఏ లేదు, మనోడు మన మన గురించే మన ఆ, సినిమా.
ఆ, కాదు కాదు, నేను చెప్తున్నా, అదే నేనే మంచిగానే చెప్పాను బస్సు, నేను కంప్లైంట్
yeah
ready ready అంతగా ప్రేమించారు క్యారెక్టర్.
so first thing అందరికీ అందరికీ నమస్కారం and thank you very much. నిన్న నైట్ టూ థర్టీ అయింది, టూ థర్టీ త్రీ అయింది పడుకునేటప్పటికి. విజయ్కో మెసేజ్ పెడుతున్నా, గౌతమ్కో మెసేజ్ పెడుతున్నా, అంటే కొంచెం నాకు కూడా ఎమోషనల్, ఫుల్ ఎమోషనల్ అవుతున్నాను నేను కూడా. రిలీజ్ ఆల్ that reviews అవన్నీ యూఎస్ నుంచి వస్తున్నవన్నీ చూస్తున్నప్పుడు very happy and thank you very much for the love. And ముఖ్యంగా మోర్ ఇంపార్టెంట్లీ కంబ్యాక్స్ అనేవి చాలా strong. Comebacks are one of the best scripted dramas in life actually, comebacks. So I'm very happy for my brother Vijay. He's he's given that comeback, that much needed comeback. And అంటే ల- నేను ముందు కూడా చెప్పినట్టు this win feels personal. ఎందుకంటే ఆ, విజయ్ విన్ అయితే నేను విన్ అయినట్టు, నేను విన్ అయితే ఆ, అలా సొంతంగా వచ్చి నిలదొక్కుందాం అనుకునే అందరికీ ఒక అగైన్ ఒక ప్రూఫ్ ఈ comebacks or something like someone like Vijay winning this. So I'm very happy for that. And at the same time Vamsi గారికి నేను మొన్న అన్నట్టు he's one of the most daring and risk taking producer. అందరూ భయపడుతున్నప్పుడు ఆయన ముందరకు వచ్చి చేసే ప్రొడ్యూసర్ వంశీ గారు. అంటే నేను వంశీ గారు ఎక్కువ మాట్లాడుకోలేదు, ఇది ఫస్ట్ టైం ఏమో ఎదురెదురు కూర్చోవడం కూడా. But I I I I seriously I like him, I like his guts. And thank you Vamsi గారు for giving this film and giving this offer to me. And ముఖ్యంగా గౌతమ్, uh, ఇది అంటే నా సినిమాలు జనరలీ నేను చేసే సినిమాలన్నీ కూడా సినిమా చెప్పిన తర్వాత ఒక వన్ వీక్, ఒక two three days one week పడుతుంది రిజల్ట్ చెప్పడానికి, చేస్తామా లేదో, అసలు ఈ సినిమా మనం చేస్తామా లేదో, మనం బాగుంటుందో లేదో అని వంద క్యాల్కులేషన్స్ అవుతూ ఉంటాయి. గౌతమ్ స్టోరీ చెప్పి నేను గౌతమ్ రూమ్ నుంచి బయటకు వచ్చి ఇమీడియట్లీ ఓకే చేసిన స్క్రిప్ట్ ఇది. అంటే like yes we have to do this film, ఈ సినిమా మనం ఖచ్చితంగా చేయాలి, ఇంత క్రేజీ క్యారెక్టర్ అసలు ఆ ఆర్ట్ కానీ. అండ్ అందరూ అదే మాట్లాడుతున్నారు, brother sentiment is amazing, action sequences, Vijay's performance, Venky's performance. I think ఒక యా వంశీ గారు అన్నట్టు it's a Hollywood experience. ఆ ఎక్స్పీరియన్స్ కోసం అండ్ స్లోలీ కొంచెం కొంచెంగా I mean కొన్ని ఏవో సెకండ్ హాఫ్లో కొన్ని ఉన్నాయి అన్నట్టు ఆయన అన్నట్టు, but those are nothing compare to the experience that Kingdoms gives you all. So slowly the word of mouth is spreading strong and I mean spreading strong and already యూఎస్లో వన్ మిలియన్ దగ్గరికి వెళ్ళిపోయింది. And yeah thank you once again for the love.
ఇంకా మంచి సినిమాలు ఇస్తాను. ఇంకా I mean next నా సినిమాలు కూడా కొన్ని ఉన్నాయి. ఫుల్ బాటిల్ అనే సినిమా వస్తుంది, నేను వెంకటేష్ మహా సినిమా చేస్తున్నాం. So this is this is another opportunity for me to showcase my my work, and more importantly I'm very happy for Vijay. That's that's all that I can say. And of course Venky, నీకు కూడా, I mean అందరికీ చాలా మంచి పేరు వచ్చింది. I'm very happy and
yeah, కొంచెం కొంచెం.
thank you, thank you everyone. And of course, sorry, Jumon and Girish, last, they they were amazing. అంటే సినిమా హాలీవుడ్ రేంజ్లో ఉంది అనడానికి one of the main reasons Jumon and Girish. Thank you, thank you very much.